ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు tholi ekadasi. మరి ఈ ekaadasi రోజున విష్ణుమూర్తిని ప్రసన్నం చేసుకోవాలంటే మనం ఏం చేయాలి, అలాగే ఏం చేస్తే రేపు మనకు అంత మేలు జరుగుతుంది అనేది వీడియోలో తెలుసుకుందాం. రేపు tholi ekadasi, ఆషాఢ శుద్ధ ఏకాదశిని tholi ekadasi అని పిలుస్తారు. చాలా పవిత్రమైన రోజు. శ్రీ మహావిష్ణువు శయన నిద్రలోకి వెళ్లే రోజును శయన ఏకాదశి అంటారు. ఆ రోజు విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో ఉండి ఉపవాస దీక్షలు చేస్తే ఎంతో మంచిదని పురాణాలు చెబుతున్నాయి. tholi ekadasi నాడు రోజంతా upavasam ఉండి రాత్రికి జాగరణ చేసి ద్వాదశి రోజు ఉదయం స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించి తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆ తర్వాత భోజనం చేస్తే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ ఆషాఢ మాసంలో ప్రకృతి పర్యావరణంలో అనేక మార్పులు వస్తూ ఉంటాయి. దీని కారణంగా మన శరీరానికి బద్ధకం ఏర్పడి రోగాలు మనల్ని బాధిస్తూ ఉంటాయి. ekaadasi upavasam వల్ల జీర్ణకోశం పరిశుభ్రమై మన దేహం కూడా నూతన ఉత్తేజాన్ని సంతరించుకుంటుంది. ఇంద్రియ నిగ్రహాన్ని, అంతేగాక క్లిష్ట పరిస్థితుల్లో భయంకర రోగాలు ఎదుర్కోవడం కోసం ఈ కఠిన ఉపవాసాలు, ఆచారాలు ఏర్పడ్డాయి. అలాగే ఈ తొలి ఏకాదశికి పేలాల పిండి తినే ఆచారం ఉంది. పేలాలలో బెల్లం, యాలకులను చేర్చి ఈ పిండిని తయారు చేస్తారు. అలాగే tholi ekadasi రోజున ఆలయాల్లో పేలాల పిండిని ప్రసాదంగా ఇస్తారు. చాలా మంది తెలియక tholi ekadasi రోజున పేలాల పిండిని తీసుకోరు. ఖచ్చితంగా tholi ekadasi రోజు పేలాల పిండిని తీసుకుంటే ఉపవాస దీక్షకు ఎంతో పుణ్యం వస్తుందట. ఆషాఢ మాసంలో వచ్చే ప్రకృతి మార్పులను ఎదుర్కోవడానికి ఈ పేలాల పిండి ఎంతగానో సహకరిస్తుంది. పేలాల జొన్నల నుంచి తయారు చేస్తారు. జొన్నలు ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడతాయి. మనలోని రోగాలు తగ్గించడానికి, ఇమ్యూనిటీ పవర్ను పెంచడానికి ఎంతగానో సహాయపడతాయి. కాబట్టి పేలాల పండుగగా పిలువబడే tholi ekadasi నాడు అటు ఆధ్యాత్మిక పరంగా ఇటు సైన్స్ పరంగా కూడా గొప్ప విలువను సంతరించుకున్న పేలాలను ప్రతి ఒక్కరూ తినాలి. సో ఫ్రెండ్స్, మరి విష్ణుమూర్తిని ప్రసన్నం చేసుకోవాలంటే తప్పకుండా మనం ఈ ఏకాదశిని upavasam ఉండాలి, అలాగే జాగరణ ఉండాలి. ఉండడం వల్ల అలాగే ఈ పేలాల ఏదైతే ఉన్నావో మనం తినడం వల్ల మనకు చాలా మేలు కలుగుతుందని మరి ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ప్రయత్నించండి, ఆ విష్ణుమూర్తి యొక్క ఆశీర్వాదం పొందండి. సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.